ఏలూరు చారిటబుల్ ట్రస్ట్ అస్టర్ రమేష్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కూడా భారీ ఉచిత మెగా వైద్య శిబిరానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనకి అస్టర్ రమేష్ హాస్పిటల్ ప్రతినిధి ఉన్నారు. ఇక్కడ ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో అందుతున్న సేవలు, ఎంతమందికి వైద్య పరీక్షలు చేశారు, ఎంతమందికి ఆపరేషన్లకి వారిని సిఫార్సు చేశారు, హాస్పిటల్ ద్వారా అందుతున్నటువంటి వైద్య సేవలు తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు డాక్టర్ శివకుమార్ అండి. నేను deputy medical superintendent, Aster Ramesh hospital, Ongole. So ముందుగా ధన్యవాదాలు ఈ ఏలూరి ట్రస్ట్ వారికి మా హాస్పిటల్ కానీ ఇలాంటి సద్వినియోగం అవకాశం ఇచ్చినందుకు, సో ఉచితంగా మా సేవలు చేసుకున్నందుకు. మేము ఒంగోలు నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఒక ఆరు మందిని, సో గుండెకు సంబంధించినది, మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన డాక్టరు, నెమ్ముకు సంబంధించిన డాక్టరు, నరాలకు సంబంధించిన న్యూరాలజిస్టు, ప్లస్ మామూలు జనరల్ మెడిసిన్, అవి కాకుండా మళ్ళా ఈ డ్యూటీ డాక్టర్లని అందరినీ తీసుకొని వాళ్ళకి ఒక కనీసం ఒక ఎనిమిది వందల మందికి పైన ఉచిత సేవలు ఇప్పుడు వరకు చూడడం జరిగింది. ఇంకా కూడా నడుస్తూనే ఉంది. వాళ్ళకి ఉచితంగా చూసి వాళ్ళకి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ దాంట్లో మనం చూసిన పేషెంట్కి వాళ్ళకి చూసి గమ్ముగా వదిలేయకుండా వాళ్ళకి ప్లస్ ఒక సదుపాయం కూడా మేము కల్పిస్తున్నాం. ఒక కార్డు లాగా ఇస్తున్నాం, ఆరోగ్య భాగ్యం కార్డు లాగా. వాళ్ళు చూసినటువంటి ఆ ఓపీ కార్డు కానీ అది కానీ తీసుకొని మా హాస్పిటల్కి ఈవెన్ ఒంగోలుకు కానీ, గుంటూరుకు కానీ, విజయవాడ కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్రీ ఓపీ ప్లస్ అది ఆరోగ్య భాగ్యం కార్డు ట్వంటీ ఫైవ్ తీసుకొని వెళ్తే అది డాక్టర్ డిసైడ్ చేస్తాడు చూసి, ఇతనికి నిజంగా ఇతనికి వెన్నుపూస ఎంఆర్ఐ స్కాన్ తీయాలి, ఏదైనా ఆపరేషన్ చేయాలి అని అంటే ఆ కార్డు ఇస్తారు. ఆ కార్డు కానీ తీసుకొని వెళ్ళి అక్కడ ఓపీలో చూపిస్తే అతనికి ల్యాబ్ టెస్ట్లో కానీ, ఎంఆర్ఐలో కానీ, ఇంకా ఏదైనా టెస్ట్లో కానీ, అడ్మిషన్లో కానీ, అన్నిట్లో కానీ ఇరవై ఐదు పర్సెంట్ రాయితీ కల్పిస్తున్నాం అండి.
సార్, మనకి ఇక్కడ ప్రధానంగా కూడా చిన్నగంజాం ఇది తీర ప్రాంతం, మత్స్యకార గ్రామాలు కూడా ఈ చిన్నగంజాం చుట్టుపక్కల కూడా విస్తరించి ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా తీర ప్రాంతంలో కూడా వేటకు వెళ్ళి సముద్ర మార్గాన్ని ఎంచుకొని ఇక్కడ అన్ని కూడా ఇసుక ప్రాంతం కాబట్టి ఇక్కడ సీజనల్ డిసీజెస్ కి వ్యాప్తి, ఇప్పుడు వాతావరణం మారి దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
వాతావరణం ఇప్పుడు మనకు మెయిన్ వచ్చి ఈ వాతావరణ మార్పుల వల్ల ఎక్కువగా మనకు జ్వరాలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఈ టైఫాయిడ్ ఫీవర్ కానీ, డెంగ్యూ ఫీవర్ కానీ అలాంటివి కానీ కూడా ఎక్కువే ఛాన్సెస్ ఉంది. సో మన తీర ప్రాంతంలో కాబట్టి కొంచెం నీళ్లు, కాచిన నీళ్లు కానీ వేడి నీళ్లు అట్లా తాగడం, కొంచెం జాగ్రత్తగా దోమల నిర్మూలనకి నిల్వ ఉండే నీళ్ళన్నింటినీ పడబోయడం, ఎప్పటికెప్పుడు అన్ని పరిసరాలన్నీ శుభ్రంగా పెట్టుకోవడం లాంటివన్నీ చేస్తూ దోమల నిర్మూలన చేసుకుంటూ, ప్లస్ మెయిన్ వాటర్ కలుషితం జరిగే ఛాన్సెస్ ఉంది ఈ వర్షాల వల్ల. సో మెయిన్ నీళ్లు తాగేటప్పుడు కొంచెం వేడి చేసుకొని గోరువెచ్చని వేడి నీళ్లు తాగడం వల్ల అది త్రోటుకు మంచిది, మీ ఆరోగ్యానికి కూడా మంచిది.
చూశారు కదండి, చిన్నగంజాంలో కూడా అస్టర్ రమేష్ ఏలూరు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా కూడా దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వందలాది మందికి కూడా వారు ఉచితంగా మెగా వైద్య శిబిరం ద్వారా కూడా వైద్య సేవలు అందించి వారికి ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్రీగా కూడా మెడిసిన్స్ కూడా వారికి అందిస్తున్నటువంటి దృశ్యాలు.
జీ ఫైవ్ లో కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. కెమెరామెన్ కుమార్తో రత్నం, జీ ఫైవ్ మీడియా, ఒంగోలు.